కారణం ఏదైనప్పటికీ రెండు రాజకీయ పార్టీల మధ్య సాగుతున్నటువంటి తగాదాలో, ఘర్షణలో, వివాదంలో, పోటీలో బయటి వాళ్లకు ఉండేటటువంటి ప్రమేయం ఎంత అన్న స్పృహ ఆ పార్టీలకు సంబంధించిన వాళ్ళకి చాలా ఉండాలి. ఎంతసేపు తమనే బలపరచాలి, అవతల వాళ్ళని ఖండించాలని వాళ్ళు కోరుకుంటే అంత అవసరం బయటి వాళ్ళకేమీ ఉండదు. ఆ కళ్ళద్దాలతోనే, ఆ కొలబద్దాలతోనే అందరి మీద ముద్రలు వేస్తాము, మీరు వాళ్ళ పేరు ఎత్తారు కాబట్టి వాళ్ళకు అనుకూలం, వీళ్ళని తిట్టలేదు కాబట్టి వీళ్ళకి అనుకూలం, ఇలా మాట్లాడితే కుదరదండి. మీరేమో ప్రత్యర్థులు, యుద్ధం చేస్తున్న వాళ్లకు బయట ఉన్న ప్రేక్షకులు లేకపోతే సలహాలు ఇచ్చే వాళ్లకు ఉండేంత తేడా ఇక్కడ ఉంటుంది. వై ఇప్పుడు ముఖ్యంగా నేను ఆంధ్రప్రదేశ్ గురించి చెప్తున్నా. Y S R party, Telugu Desam party, Pawan Kalyan కూడా కలిసి ఉండొచ్చు. వీళ్ళ మధ్యలో జరిగే హోరాహోరీ ఘర్షణలో మిగిలిన రాజకీయ పక్షాలకు కానీ అభిప్రాయాలు కలిగిన వాళ్ళకి కానీ ప్రమేయం ఎంతవరకు ఉంటుంది? అది ప్రజలకు సంబంధించినంత వరకు ఉంటుంది, లేకపోతే ఇది బాగుంది ఇది బాగలేదు అని ఏదైనా అభిప్రాయం ఉంటే చెప్పడం వరకు ఉంటుంది. అంతేగాని తమలాగా తమను విమర్శించిన ప్రతి వాళ్ళు అవతలి వాళ్ళే, లేదా అవతలి వాళ్ళను అభినంది ఎవరన్నా బాగానే ఉందన్న ప్రతి ఒక్కరూ తమకు శత్రువులు అన్నట్టుగా చూడడం చాలా పొరపాటు. నేను ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, చాగంటి కోటేశ్వరరావు సరే, ఆయన భావాలు, ఆ సనాతనత్వము, వాటి మీద నా అభిప్రాయాలు మీకు బాగా తెలుసు. నేను ఇదివరకు కూడా ఆయన మీద కామెంట్స్ చేశాను. ఆయనను ఒక సలహాదారుగా నియమించారు, నైతిక విలువల సలహాదారుగానో ఏదో మొత్తానికి. దాని మీద కూడా నేను ఇప్పటికే వ్యాఖ్యానించాను. ఆ నియామకము, ఆ సనాతన సలహాలు అవసరమా కదా, అదొక భాగంగా నియమించారు, క్యాబినెట్ ర్యాంక్ ఇచ్చారు. ఇవ్వగానే విమర్శ ఏంటి, జగన్ ఉన్నప్పుడు ఇస్తే తీసుకోలేదు, ఇప్పుడు తీసుకున్నారు కాబట్టి జగన్కు వ్యతిరేకం, చంద్రబాబుకు అనుకూలం అని కొంతమంది. లేదు జగన్ సరైన వాడు కాదు కాబట్టి తీసుకోలేదు, బాబు గారు గొప్పవాడు కాబట్టి తీసుకున్నాడని ఇంకొంతమంది. అప్పుడు కాదని ఇప్పుడు ఎలా తీసుకుంటారని ఇంకొంతమంది. ఇవన్నీ చాలా పాక్షికమైన కోణాలు. ఒక చాగంటి కోటేశ్వరరావుకో లేకపోతే ఇంకొక ఆయనకో ఈ దీంతో పెద్ద ప్రమేయం ఏముంటుంది? వాళ్ళ రాజకీయ పాత్ర ఎంతవరకు, వాళ్ళ శాస్త్రాలు వాళ్ళు చెప్పుకునే మేరకు వాళ్ళు చెప్పుకోవటం తప్ప ఎవరున్నా కానీ ఈ వర్గాలు ఎప్పుడు పాలకులకు దగ్గరగానే ఉన్నాయి కదా, పాలించే వాళ్లకు. దీనికి ఆయనే ఒక చక్కటి సమాధానం ఇచ్చారు. ఈ సమాధానం మటుకు దాంట్లో ఒక విఘ్నత, ఒక అనుభవం, ఒక వాస్తవికత కనిపిస్తుంది. నేను మొదట చెప్పినట్టుగా రెండు రెండు పక్షాలు ఘర్షణ పడుతున్నప్పుడు రెండింటితో ప్రత్యక్ష ప్రమేయం లేని వాళ్ళ ఆలోచన పరులు, వాళ్ళు ఎటువంటి ఆలోచనలు ఏ భావాలు ఉన్న వాళ్ళైనా సరే వాళ్ళు ఎలా ఉంటారని. ఆయన ఏమన్నారు అంటే, మొదటిది, అసలు ఈ సూత్రం జగన్ ఉన్నప్పుడు తీసుకోలేదు, చంద్రబాబు ఉన్నప్పుడు తీసుకున్నారు, ఈ లెక్కే తప్పు, ఇది ఫ్యాక్చువల్లీ ఇన్కరెక్ట్. అది చాగంటి చెప్పేది, ఆ భాష ఆయన వాడలేదు. కానీ ఎందుకు చంద్రబాబు నాయుడు రెండు వేల నాలుగుకు ముందు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఈయన నియమించారు, నేను కూడా చూసేప్పుడు. కానీ ఆయన తీసుకోలేదు. ఎందుకు తీసుకోలేదు అది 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 కూడా గుర్తు చేశారు ఆయన. అంటే మీరు కేవలం ఈ రెండే చూస్తున్నారు, మూడోది ఒకటి ఉంది అని. ఎందుకు తీసుకోలేదంటే నేను ఎఫ్సిఐలో ఉద్యోగం చేస్తున్నాను, ఇక్కడ వేరే ఆఫీస్ ఆఫ్ ప్రాఫిట్ అంటారు కదా, ఇంకొక ఆర్థిక ప్రయోజనం పొందే పదవి తీసుకుంటే అది దాని మీద ఎలాంటి ప్రభావం చూపిస్తుందో, ఆ ప్రక్రియ ఆలస్యం అవుతుందేమో అన్న ఆలోచనతో సంది సందేహంతో నేను అప్పుడు తీసుకోలేదు అని చెప్పారు. కాబట్టి చంద్రబాబు ఇచ్చినప్పుడు కూడా ఆయన ఆయన పరిస్థితులను బట్టి ఆయన తీసుకోలేదు. తర్వాత జగన్మోహన్ రెడ్డి ఒకసారి నేను చూశాను, ఆయన హఠాత్తుగా ఒక జగన్ ఏదో సందర్శించారు, ఆ తర్వాత అక్కడ గోశాల అవన్నీ చూశారు కాసేపు, అవన్నీ ఇప్పటికీ ఆ వీడియోలు కూడా ఉన్నాయి. అప్పుడు ఆయన తిరుమల తిరుపతి దేవస్థానంలో ఏదో మండలికి సలహాదారుగా నియమించారని వార్త వచ్చింది, ఆయన దాన్ని తీసుకోలేదు అని. నాకు ముందే ఒకటేమో అప్పుడు నాకు అనిపించింది, టీటీడీ దాని పరిమితులు అక్కడ ఉండేది ఏంటో తెలియకుండా ఈయన సలహా మండలి ఏం చేస్తానని అనుకోని ఉండొచ్చు అని. ఇది కాకుండా ఆయన వ్యక్తిగత కారణం ఒకటి చెప్తున్నారు. అప్పుడు ఒక మూడేళ్ల వరకు ప్రవచనాలతో నా క్యాలెండర్ అంతా నిండిపోయి ఉంది, ఇంకా అటువంటిప్పుడు నేను ఒప్పుకొని కూడా అక్కడికి వెళ్ళలేను. రెండవది, ఒక మండలిలో ఒక పదవి తీసుకున్న తర్వాత ఆ సమావేశాలకు వెళ్ళటము, వాళ్ళు పిలిచినప్పుడు ఎంతో కొంత అందుబాటులో ఉండటము జరగాలి, అవి సాధ్యం కావు కాబట్టి వద్దులే అనుకున్నానని చెప్తున్నారు. ఇది కూడా నా వాస్తవికంగానే ఉంది. చాలా సందర్భాల్లో అంతే కదా, ఈ సమావేశాల కోసం చాలా సమయం పోతూ ఉంటుంది. ఈ భయ రకరకాల చోట్లకు వెళ్ళే వాళ్ళకి అదొక సమస్యగా ఉంటుంది. ఇప్పుడు ఎందుకు తీసుకున్నారు అంటే ఆయన ఉద్దే ఆయన చెప్పేది పిల్లలకి ఇప్పుడు ఏదో ఎంతో కొంత చెప్పొచ్చు, రెండోది ఇది కొంత ఉపయోగపడుతుందేమో పిల్లలకు, నా సంకల్పానికి దీనికి దగ్గరగా చేస్తుందేమో, నేను కూడా వాళ్ళకు దగ్గరగా ఉండాలి చెప్పాలనుకుంటున్నాను. ఈ మధ్య రెండు మూడు చోట్ల చూసినప్పుడు వాళ్ళు ఉత్సాహంగా రావడం నేను గమనించాను. కాబట్టి ఇప్పుడు నేను అప్పుడున్న బాదరబందీలు ఇప్పుడు ఏం లేవు కాబట్టి నేను తీసుకున్నాను అని ఆయన చెప్పారు. దీన్ని నేను చెప్తే అది చాలామంది కామెంట్స్ చేస్తుంటారు, ముఖ్యంగా ఈ రెండు పార్టీల వాళ్ళు తిడుతూ పొగుడుతూ రకరకాలుగా. మీరు గమనించండి, మీ రెండు పార్టీల వాళ్ళగా అందరూ ఉండరు. ఒకటేమో ఇతర పార్టీల వాళ్ళు, ఇతర రాజకీయ అభిప్రాయాలు ఉన్న వాళ్ళు ఉన్నారు. చాలా విస్తారమైన ప్రజానీకానికి ఏ రాజకీయ అభిప్రాయాలు ఉండవు. ఎవరు కాస్త ప్రముఖంగా ఉంటే వాళ్ళతో కాస్త మంచిగా ఉండటము, వాళ్ళ ద్వారా కొంత మంచి చేయించటము, ఇంతే తప్ప అందులో ఈ సంప్రదాయవాదులో లేకపోతే ఉపాధ్యాయులో లేకపోతే ఏమైనా సామాజిక స్వచ్ఛంద సంస్థలు నడిపేవాళ్ళు వాళ్లకు లోతుగా రాజకీయాల్లోకి దిగాల్సిన అవసరం ఏముంది? అది ఎవరన్నా చంద్రబాబుని ఏదన్నా అంటే వాళ్ళు తప్పకుండా వైసీపీ అయి ఉంటారని, లేదు జగన్మోహన్ రెడ్డిని అంటే వాళ్ళు ఖచ్చితంగా టీడీపీ. ఈ రెండు పార్టీల ఈ రెండు గీతల మధ్యనే ప్రపంచాన్ని చూడకండి. ఉదాహరణకు తెలుగు రాష్ట్రాల్లో వామపక్ష భావాలు ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇది కాకుండా స్వతంత్ర ఆలోచన ధోరణితో సమాజ హితం కోరేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఇప్పుడు పార్టీగా దెబ్బతిన్నప్పటికీ కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు, ఆధిక్యతలో లేనప్పటికీ బీజేపీ వాళ్ళు ఉన్నారు, ఈ పార్టీలను అనుసరించే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. అందుకని ఒక స్టాంప్ పట్టుకొని అందరి మీద వేయటము, చాగంటి జగన్ పిలిస్తే వెళ్ళలేదు, చంద్రబాబు పిలిస్తే వెళ్ళారు, చంద్రబాబు పిలిస్తే కూడా నేను వెళ్ళలేదు బాబు, అప్పుడు అప్పుడు నా పరిస్థితులు అనుకూలించలేదని. సో మనుషులకు వ్యక్తిగతంగా సామాన్యమైన మనుషులకు, సామాన్య అంటే నేను హోదా గురించి చెప్పట్లేదు, వాళ్ళ పరిధి గురించి నేను చెప్తున్నాను. ప్రత్యక్ష రాజకీయాల్లో ఉన్న వాళ్ళకు, సినిమా రంగంలో ఉన్నారు వాళ్ళకి ఇంకో విధమైన సమస్య ఉంటుంది, మీడియా రంగంలో ఉన్నారు వాళ్ళకి ఇంకో విధమైనది ఉంటుంది. సినిమా రంగంలో వాళ్లకు తమ టార్గెట్స్ అందుకోవటం, తమ స్థానాన్ని కాపాడుకోవటం, పోటీని తట్టుకోవటం అది వాళ్ళకు ఉంటుంది. మీడియా రంగంలో ఉన్నారు అందరితో ఎంతో కొంత సంబంధాలు నెరపటం, అందరినీ అర్థం చేసుకోవటం, ఇవే ఈ పని వాళ్ళకు ఉంటుంది. సరే, ఇప్పుడు మనం మీడియా రెండుగా చీలిపోయినప్పటికీ కూడా రాజకీయ కార్యకర్తలాగా మీడియాలో ఉండే అవకాశం పెద్దగా ఉండదు. అలా ఉండటం ఆ ధోరణి దురదృష్టకరం. కానీ అందుకనే చాలా ఆయన ప్రవచనాలకు మేము ప్రాణం ఇస్తామనే వాళ్ళు కూడా కేవలం రాజకీయ కోణంలో అప్పుడు ఒప్పుకోలేదు, ఇప్పుడు ఒప్పుకున్నాడు సింపుల్గా చెప్తే ఏమైంది? అందుకే ఆయన నేను చూసిన వీడియోలో తనకు తానే ఆయన చేసింది కూడా మా మిత్రుడు శర్మ, తనకు తానే ఆయన వివరణ ఇచ్చారు. చాలా మంచిది ఇది. చాగంటి చెప్పిన ఈ మాట దీన్ని బట్టి భావాల పరంగా ఏమి అన్నిటినీ ఆమోదిస్తున్నానని కూడా కాదు, కానీ ఒక వ్యక్తికి లేదా ఒక రంగానికి చెందినటువంటి ప్రముఖుడికి ఒక రాజకీయ వాదికి మధ్యలో ఉండే తేడా, ప్రత్యక్ష రాజకీయవాదికి మధ్యలో ఉండే తేడా, కార్యకర్తకు అది ఉండే తేడా తప్పకుండా అర్థం చేసుకోవాలి.